Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఏడో వచనం. అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యెషయా గ్రంథం నుండి భక్తుడు అంటున్నాడు, మరి దేవుని యొక్క ఆలోచన ఎలా ఉందనేది దేవుడు భక్తులతో అన్న మాటలు మన ఈ విషయంలో చూడొచ్చు. ఈ గ్రంథంలో అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. మరి ప్రభు భక్తులతో అంటున్న మాట అది. మరి ఈరోజు నీతో కూడా దేవుడు అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించానంటే చాలా సంతోషపడతావు కదా. ఎందుకంటే అన్యజనులకు సువార్త ప్రకటించడానికి వాళ్ళ జీవితంలో అంతా యేసు ప్రభు లేరు కాబట్టి ఎప్పుడు చీకటిమయమే కదా. మరి వాళ్ళ జీవితంలో యేసు లేని వాళ్ళ జీవితంలో యేసు వచ్చినప్పుడు వెలుగు ఉంటుందని మరి ప్రభు చెప్తున్నాడు కాబట్టి మరి అక్కడ వెలుగుగా మరి అన్యజనులకు వెలుగుగా నియమించాలన్న మాటను నువ్వు గమనించాలి. మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీ ఆత్మీయస్థితి ఎలా ఉంది? నీ ఇతరులకు క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నావా? అన్యజనులకు అనగా క్రీస్తు తెలియని వ్యక్తులకు నీవు సువార్త చేయగలుగుతున్నావా? వారి మధ్యకు వెళ్ళి ధైర్యంగా నీవు దేవుని గురించి చెప్పగలుగుతున్నావా? మరి వాళ్ళని చాలా యుక్తముగా మాట్లాడుతూ మరి ఇతరత్ర వాళ్ళ దేవతల గురించి ఏమీ మాట్లాడుకోకుండా క్రీస్తు ప్రభు యొక్క గొప్పతనం గురించి మాత్రమే మాట్లాడుతూ ఆయన ఎలా రక్షకుడు అన్న దాని గురించి నువ్వు వివరించగలిగితే తప్పకుండా వాళ్ళ జీవితంలో కూడా మరి ప్రభు తప్పకుండా కార్యం చేసి వెలుగు నింపుతాడు. అయితే చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్యులతో మాట్లాడుతున్నప్పుడు ఎలా పడితే అలా కాకుండా మరి ప్రభు యొక్క జ్ఞానం, నీకు ఇచ్చిన జ్ఞానం చొప్పున నువ్వు నడుచుకోవాలి. అగ్ని నుండి లాగినట్లుగా నీవు కొంతమందిని లాగగలగాలి అని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రభు యొక్క గొప్పతనం మాత్రమే మాట్లాడుతూ సువార్త ప్రకటిస్తే అనేకులు ప్రభులోకి రావడానికి అవకాశం ఉంటుంది. నిన్ను నీ ప్రభువు ఎంతో కృప చూపే కదా రక్షించుకున్నాడు. అలాగే నీవు కూడా అన్యజనుల పట్ల మరి చాలా ఓర్పుతో సహనంతో ఉండాలి. వాళ్ళు మరి వ్యతిరేకంగా మాట్లాడినా నీవైతే మరి వ్యతిరేకత ఏమీ చూపుకోకుండా మరి ఆ విధంగా క్రీస్తు సువార్తను ప్రకటించాలి. ఆ ఓర్పు అనేది నీలో కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. ప్రభువు మహాకృప వల్ల నీవు రక్షించబడ్డావు. అలాగే మరి ఆయన నీ కోసం ప్రాణమిచ్చి మరణించాడు కాబట్టి ఈ విషయాన్ని నువ్వు ఇతరులకు ధైర్యంగా ప్రకటించగలగాలి. అది కూడా ఓర్పుతో సహనంతో ప్రకటించగలగాలి. నీ చుట్టూ బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు, ఆఫీసులో కొలీగ్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళకి సువార్తను ప్రకటించబడాలి. అందుకనే ముఖ్యంగా నీ నోటి మాట ద్వారా కాకుండా నీ జీవితం ద్వారా ఒక సువార్త ప్రకటించబడాలి. నీవే ఒక సువార్తగా మారితే అనేకులు క్రీస్తు వైపుకి తిరగబడతారు. మరి నీవు అనేకులు క్రీస్తు వైపుకి తిప్పబడతారు. నీవు అన్యజనులకు క్రీస్తుని ప్రకటించాలంటే మొదట నీ ప్రవర్తన సరిగా ఉండాలి, మన నీ ఆలోచన విధానం సరిగా ఉండాలి, నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. పూర్వ ప్రవర్తనే కొనసాగించకూడదు. నీ మాటలు సరిగ్గా ఉండాలి. మరి క్రీస్తుల జీవితం వాక్యానుసారంగా ఉండాలి. ఇవన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా ఇతరులు నిన్ను బట్టి మాదిరిగా తీసుకుని ప్రభులోకి వస్తారు. కాబట్టి అనేకులు క్రీస్తు వైపు తిప్పబడాలంటే ఈరోజు నీవు మారాలి మొదటగానే దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి అన్ని జనులకు వెలుగుగా నిన్ను ప్రభు నియమించి ఉన్నాడు కనుక వాళ్ళ జీవితంలో వెలుగుగా నువ్వు వెళ్ళి ప్రభు యొక్క వెలుగుని వాళ్ళ జీవితంలో నువ్వు చెప్పి సువార్తను ప్రకటించి అనేక ఆత్మల్ని సంఘానికి చేర్చు. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ఆమేన్.